మీడియా మిత్రులకు నమస్కారం అండి. నిన్న అప్పనబాబు గారు టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి thotatrimurthulu గారి మీద అవాకులు చవాకులు మాట్లాడారండి. ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మీద అవాకులు చవాకులు మాట్లాడకూడదండి. ఎందుకంటే thotatrimurthulu గారు దళిత వ్యతిరేకి కాదండి, పక్కా దళితుల మనిషి అండి. ఆయన దళితుల కోసం చాలా విధమైన సమస్యల నుండి బయటికి తీసుకొస్తున్నారు. ఆయన దళిత కుర్రోడిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు, నేను చూశాను అని అప్పనబాబు మాట్లాడుతున్నాడు. అప్పుడు నువ్వేం చేసావు అప్పనబాబు? మరి నువ్వు చూస్తే నువ్వు వెంటనే ఖండించాలి కదా, సార్ ఏంటి మా దళితులను అలా మోకాళ్ళ మీద పెడుతున్నారు, మీరు అలా పెట్టకూడదని ఖండించాలి కదా. ఆ రోజు నేను చేసావు, ఈ రోజున మాట్లాడుతున్నావు నువ్వు ప్రెస్ మీట్లోని. అంటే జోగేశ్వరరావు గారు ఇచ్చిన ప్యాకేజీకి నువ్వు ఆశపడిపోయి వెళ్ళిపోయావు, అది నువ్వు బయట చెప్పుకోవట్లేదు. చెప్పుకోకుండా thotatrimurthulu గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు, దళిత వ్యతిరేక అది అంటున్నావు. thotatrimurthulu గారు దళిత వ్యతిరేక కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? ఎవరైనా దళితులుగా పుట్టాలని అనుకుంటారా అని అడిగారు. చింతమనేని ప్రభాకర్రావు గారు ఏం మాట్లాడారు? ఒరే మీ మాదిగలకి మాలలకనే రాజకీయం కావాలంటే ఎదవల్లారా అని అడిగాడు. నీకు అవి తెలీదా నీకు బాబు అప్పన్ బాబు, నీకు అవి తెలీదా ఏంటి? ఒక పార్టీలో ఉంటే ఒక మాట, ఒక పార్టీలో ఉంటే ఒక మాట మాట్లాడకూడదు నాన్న. నీకు అందరూ సీటు నీకు ఇవ్వద్దంటే రాజుబాబు గారు నీకు సీట్ ఇమ్మని బతిమాలు ఇప్పించాడు ఆయన. ఆయనకన్నా చెప్పావా నువ్వు? నీ వార్డులో కార్యకర్తల కన్నా చెప్పావా నువ్వు? సార్ నా సమస్యలు ఇయ్యని thotatrimurthulu గారి దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్ళావా నువ్వు? అలాగా గులిగింత పూస ఇది సామెతలు నువ్వు చెప్పకూడదు నాన్న. అప్పన బాబు నువ్వు నాకు తమ్ముడు, మనం అందరం కలిసే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసాం, ఇప్పుడు కూడా మనం అందరం కలిసి ycp పార్టీలో చేస్తున్నాం. ఏంటంటే నువ్వు ముందు ఆలోచించుకున్నావు, నువ్వు పార్టీలో మారిపోదాము అనేసి నువ్వు ఆలోచించుకుని నువ్వు ఇవన్నీ పెడుతున్నావు తప్ప ఎప్పుడు కూడా thotatrimurthulu గారు మనం ఎప్పుడు చిన్న చూపు చూడలేదు. దళితులనే ముందే ఆయన పిలుస్తున్నాడు, మనల్ని పిలిచి ముందు మనల్ని ఆదరిస్తున్నాడు ఆయన. మనందరి కోసం వచ్చి మన కోసం కష్టపడుతున్నాడు. ఇంకా ఇంకోటి ఏంటి, కేశవరం సర్పంచ్ గారి గురించి ఎత్తుకుంటున్నావు నువ్వు. కేశవరం సర్పంచ్ గారు ఆయన పార్టీ సింబల్ మీద నెగ్గలేదు, ఆయన మామూలుగా సర్పంచ్గా నెగ్గిన తర్వాత మన thotatrimurthulu గారు చేసే అభివృద్ధి పనుల మీద ఆకర్షితుడై తన కేశవరానికి పనులు చేయించుకోవడం కోసం ఆయన ycp లోకి వచ్చారు. మీరు పార్టీలు మారినప్పుడు మీకు ఎంత ఇస్తున్నారండి, సీఎం గారు ఎంత ఇచ్చారు, లేకపోతే మీకు వాళ్ళు ఎంత ఇచ్చారు, వీళ్ళు ఎంత ఇచ్చారని thotatrimurthulu గారిని అడుగుతున్నావు అప్పన బాబు. thotatrimurthulu గారిని విమర్శించే స్థాయి మంద కాదు నాన్న బాబు అప్పన బాబు, ఆయన్ని విమర్శించే స్థాయి మంద కాదు, మనం చాలా చిన్నోళ్ళు నాన్న, అలాగే విమర్శించకూడదు నాయన. కానీ ఆయన డబ్బులు తీసుకుని ఏ పార్టీకి రారు. ఎందుకంటే నేను ఒకటి చెప్పనా నాన్న, ఆయన పార్టీ మార్చడం అంటే ఎందుకు మారుతున్నాడో తెలుసా? ఆయన పార్టీ ఓడిపోతే నా కార్యకర్తలు ఎక్కడ అగచాట్లు పడతారో, లేకపోతే నా కార్యకర్తలు మళ్ళీ వెళ్ళి ఎవరిని పనులు చేయించుకోమని అడుగుతారనేసి ఆయన ఏ పార్టీ నెగ్గితే ఆ పార్టీకి వెళ్ళి ఆయన కేడర్ని ఆయన కాపాడుతున్నాడు ఆయన. అంతే తప్ప ఆయన ఏ డబ్బుల కోసం ఆశపడి కానీ లేదా ఆటలకి వీటికి ఆశపడి కానీ వెళ్తా లేదు. ఒక్కసారి నువ్వు ఆలోచించు, 20 సంవత్సరాలు ఏళ్ళు మన జోగేశ్వరరావు గారు మనకి ఏం చేశారు నాన్న? మనకి ఎక్కడ అభివృద్ధి చేశారు? మన దళితులు ఎక్కడ కూర్చోబెట్టారు చెప్పు నాన్న నువ్వు.
దళితులు మన దళితులు మాలలు మాదిగలు, మన మాలల్ని మాదిగల్ని విడదీసి పాలిస్తున్నాడు ఆయన ఇప్పుడు. అర్థమైందా? మాలలకి మాదిగలకి స్విచ్ పెట్టి ఒక వర్గాన్ని పెంచి పోషిస్తున్నాడు. జోసు, నువ్వు ఒక్కసారి ఆలోచించానా? ఇప్పుడు ఆ కోవకు నువ్వు జాయిన్ అయ్యావు అందులో. ఏం చేసేస్తున్నాడో చంద్రబాబు నాయుడు మన దళితులకి ఏమన్నా చేస్తాడా ఎప్పుడైనా? ఏం చేశాడు మనకి దళితులకి? ఏమిచ్చాడు? ఎప్పుడుని ఏంటి జన్మభూమి కమిటీ, జన్మభూమి కమిటీ, జన్మభూమి కమిటీ వాళ్ళే తిన్నారు తప్ప మనకేం చేశారు? నేనే అందులోంచి ఇందులోకి వచ్చానంటే నువ్వు ఒక్కసారి ఆలోచించినానా? నేను 14 సంవత్సరాలు ఆయన దగ్గర పనిచేస్తాను. నేను నాకు ఏ రోజు ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా నేను ఆయన దగ్గర తీసుకోలేదు. నేను ఇప్పుడు డబ్బులు తీసుకుని కూడా నేను thotatrimurthulu గారి పార్టీలో నేను జాయిన్ అవ్వలేదు. ఎందుకంటే thotatrimurthulu గారు చేసే పనులకి నేను ఆకర్షితురాలయ్యి నేను జాయిన్ అయ్యాను. ఎందుకంటే జగనన్న ద్వారా నాకు లబ్ధి పొందుతున్నాను. నేను పెన్షన్ వస్తుంది నాకు, ఒంటరి మహిళ పెన్షన్ నాకు 45 సంవత్సరాలు చెయ్యూత డబ్బులు వస్తున్నాయి నాకు. అర్థమైందా? నాకు రేషన్ ఇంటికి వస్తుంది, నాకు పెన్షన్ ఇంటికి వస్తుంది. నేను వాటికి ఆకర్షితురాలయ్యి నేను పార్టీలో చేరాను తప్ప నువ్వు ఎప్పుడు కూడా thotatrimurthulu గారిని విమర్శించొద్దు. అర్థమైందా? ఇది ఏంటి చంద్రబాబు నాయుడు జోగేశ్వరరావు ఏదో ఉద్ధరించేస్తాడు మాల మాదిగలని మీరు మాత్రం అనుకోకండి. 14 సంవత్సరాలు మూలలు ఉన్నాయి నాన్న. మన దేవుళ్ళు బాబు జగజ్జీవన్ రావు గారిని, దళిత నాయకుడు అంబేద్కర్ గారిని ఆ మూలలు ఉన్న వాళ్ళు మూలనే పడేస్తారు తప్ప బయట తీసుకురాలేదు నాన్న. ఇప్పుడు చూడు thotatrimurthulu గారు మాలలకు వ్యతిరేకంగా నువ్వు అంటున్నావు, మాదిగలకు వ్యతిరేకంగా నువ్వు అంటున్నావు. ఆయనే తీసుకొచ్చి ఇప్పుడు రోడ్డు మీద పెట్టి రేపు 26వ తారీఖుని పెద్ద పండగ చేస్తున్నారు నాన్న. నువ్వు ఒక్కసారి ఆలోచించు నాన్న. మనం అందరం కలిసి ఉండేవాళ్ళు, అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా. నువ్వెవరి మాటలు చెప్పిన మాటలు విని వెళ్ళావో నాకు తెలీదు. ఇంకా నువ్వు ఎప్పుడు కూడా పెద్ద నాయకుల్ని విమర్శించొద్దు, thotatrimurthulu గారు విమర్శించొద్దు. రాజుబాబు గారు నీ గురించి తలంచుకునే పరిస్థితి తీసుకొచ్చావు ఈ రోజు నువ్వు. రాజుబాబు గారికి నువ్వంటే రాజుబాబు గారు ఎంత నమ్మేవారో నిన్ను. అర్థమైందా? నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని నువ్వు ఒక్కసారి రిపీట్గా నువ్వు ఆలోచించు, ఎవరిది తప్ప ఎవరిది రైటా అన్నది. అర్థమైందా? నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే తమ్ముడు, నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు నాన్న నీ వలన. అప్పన్న బాబు నాన్న ఒక్కసారి నువ్వు ఆలోచించు నాన్న. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
నీ అసమర్థతనం ఇక్కడ ఆడుతుంది. నీ అవసరాల నిమిత్తం ఆ పార్టీలోకి వెళ్ళామని మేమందరం భావిస్తున్నాం. ఇన్ని పనులు నియోజకవర్గంగా thotatrimurthulu గారు చేస్తుంటే ఇవాళ thotatrimurthulu మీద నువ్వు దళితులపై చిన్న చూపు చూస్తున్నాడని అవాస్తవ మాటలు చెప్తుంటే తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అవి వాస్తవం లేదు. నువ్వు చెప్పే మాట ప్రతి మాట కూడా వాస్తవం లేదు. ఎందుకంటే చేసుకునే సమర్థత నీకు ఉండాలి. కాంట్రాక్టుదారులకు పిలిపించి నీ వల్ల ప్రభుత్వ అధికారి కమిషనర్ ఉన్నాడు, డిఈ గారు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు కూడా నీ మాట్లాడిపోతే చైర్పర్సన్ ఉన్నారు. కానీ ఇంతమంది పెద్దలు ఉన్నా సరే నువ్వు చేయించుకోలేకపోయావు. కానీ ఇవాళ పార్టీ ఎలక్షన్ రాబోయే 2-3 నెలల్లో నీ దుర్బుద్ధి ఇవాళ పార్టీకి చూపించావు. గతంలో కూడా ఇదే కనికల పల్లవి ఎలక్షన్ నామినేషన్ వేసినప్పుడు అప్పుడు కూడా నేను పార్టీ నీ నామినేషన్ వేయొద్దంటే నువ్వు నామినేషన్ వేసావు కనికల ప్రసాద్ పల్లవి మీద. అప్పుడు కూడా నీ బుద్ధి తెలుసు. ఇప్పుడు కూడా ఇవాళ బతిమాలకి పామానికి ఇవాళ టికెట్ తెచ్చుకుని పోటీ చేసి నిన్ను నెగ్గించిన thotatrimurthulu గారిపై నువ్వు ఇలాంటి అసత్య మాటలు మాట్లాడితే మేము తీవ్రంగా ఖండిస్తాం. దీన్ని మాత్రం తీవ్రంగా మేము ఆయన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నువ్వు నిజమైన ఒక మాట చెప్పావు. కేశవరం సర్పంచ్ పార్టీలోకి వచ్చాడు, ycp పార్టీలో వచ్చాడు అని చెప్పావు నువ్వు. అది ఏంటంటే ఆయన పార్టీ సింబల్ మీద పోటీ చేయలేదు, కానీ ఆయన వచ్చింది ఆయన ఆ ప్రాంతం కేశవరం ప్రాంతం అభివృద్ధి చేసుకోవడానికి ఈ పార్టీలో వచ్చాడు. నువ్వు ఎందుకు వెళ్ళావు ఆ పార్టీలోకి? నువ్వు నీ సొంత అవసరాలు తీర్చుకోవడానికి టీడీపీ పార్టీలోకి వెళ్ళావు. కానీ కార్యకర్త మనోభావాలు కూడా నువ్వు దెబ్బతీసి కార్యకర్తలు కూడా నిన్ను నిలదీశారు వార్డులోని. నువ్వు సమాధానం చెప్పలేదు, తప్పైంది, నీకు చెప్పకపోతే తప్పే అని ఒప్పుకున్నావు. అన్నప్పుడు ఈ పేన గుర్తు మీద నువ్వు రాజీనామా చేసి నీ సత్తా ఏంటో టీడీపీ సైకిల్ మీద గుర్తు మీద పోటీ చేసి నీ సత్తా ఏంటో నిరూపించుకోవాలి తప్ప ఈ పార్టీ కౌన్సిలర్గా నువ్వు అర్హత కోల్పోయావు కాబట్టి, కార్యకర్తల్లో అసహనం కోల్పోయావు కాబట్టి నువ్వు వెంటనే తక్షణమే రాజీనామా చేసి పార్టీ గుర్తు మీద నెగ్గావు కాబట్టి, పార్టీ గాలి మీద నెగ్గావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ thotatrimurthulu కానీ విమర్శించడానికి ఎటువంటి అర్హత లేదు. అర్హతను కోల్పోయావు పూర్తిగాని. నువ్వు ఎలా ఆ పార్టీకి వెళ్తుంటోనే నీ దుర్బుద్ధి, నీ ఆలోచన కూడా ప్రతి నియోజకవర్గ ప్రజలు కూడా నిన్ను చూస్తున్నారు. అది గమనించుకుని ఈ రోజున thotatrimurthulu గారు దళితులు పేదలు చిన్నచూపు అనేది వాస్తవం కాదు కాబట్టి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ప్రజల కోరిక మేరకు ఇవాళ సెంటర్లోకి మహనీయ విగ్రహాలను సెంటర్లో ప్రవేశపెట్టి ఇవాళ మా ఘనతను మా గౌరవాన్ని చాటి చెప్పిన thotatrimurthulu గారికి మేము రుణపడి ఉంటాం. 26వ తారీఖున ఈ విగ్రహాలు కూడా ఆవిష్కరణ ఉంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయడం నువ్వు కళ్ళారా చూస్తావు. దళితులు ఎవరి పక్షం ఉన్నారో, టీడీపీ పక్షంలో ఉన్నారో, జగన్ ప్రభుత్వం మీద thotatrimurthulu పక్షంలో ఉన్నారో, త్వరలోనే నువ్వు ఆ విధానం కూడా చూస్తావని మీడియా పరంగా నీకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సమ్మాల ధనరాజు, నాది 11వ వార్డు, ycp నాయకులు. నేను నిన్న కొవ్వాడ అప్పన్నబాబు గారు పెట్టిన ప్రెస్ మీట్ నిమిత్తం మాట్లాడదలుచుతున్నాను. thotatrimurthulu గారు దళిత ద్రోహిరు అనేసి అన్నారు. అలాగే వెంకటపల్లి తీసుకెళ్ళి మోకాళ్ళ మీద నుంచో పెట్టారు అనేసి అన్నారు. అప్పన్నబాబు, ఒక విషయం చెప్తాను, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, నేను రెండే మాట్లాడుతున్నాను. దళిత ద్రోహి అన్న వాళ్ళు ఇంతకు ముందు నువ్వు రాలేదేమో. ప్రైమరీ స్కూల్ కాడ అంబేద్కర్ బొమ్మ పెట్టినప్పుడు ఆ బొమ్మ ఆలయ ఇచ్చి అక్కడ దళితులకి ఎదటోళ్ళకి గొడవ పెట్టింది. ఇప్పుడు నువ్వు ఎక్కడ చేరవు ఆ నాయకుడే, నేను సాక్షి దానికి, నాకు తెలుసు అది. నువ్వు అప్పుడు రోడ్డు మీద లేవు నువ్వు, నాకు తెలుసు. ఎవరో దళిత ద్రోహం ఎవరో మంచోళ్ళో మాకు తెలుసు. ఇక్కడ నువ్వేం చెప్పక్కర్లేదు, నువ్వే పెద్ద ద్రోహి, నువ్వు దళితులు పెద్ద పెద్ద ద్రోహి నువ్వు అప్పన్నబాబు, నువ్వే పెద్ద ద్రోహు. మళ్ళీ మా దళితులు అంతా ఒకటే, మేమంతా ఒకటే అంటాం.
నిన్ను నమ్మించి నీకు నమ్మి నిన్ను నమ్మి నీకు టికెట్ ఇచ్చి నిన్ను నగ్గించి నీకు లెవెల్లో పెట్టిన నీకు ద్రోహం చేసిపోయావు. నువ్వు ద్రోహం కోసం మాట్లాడతావు. నువ్వు thotatrimurthulu గారి కోసం నేను ఎంతో తక్కువ అంచనా వేసి ఆ రోజుని అలా చేశాను నేను. కానీ ఆయన ఏటన్నది, ఆయన వ్యక్తిత్వం ఏటన్నది నాకు తర్వాత తెలిసింది. ఇప్పుడు ఇంకా అతనంటే ఎంతో గౌరవం పెరిగిపోయింది నాకు. ఎందుకంటే మన అంబేద్కర్ బొమ్మ అయినా మన జగజ్జనరావు గారు అయినా పేటలు ఉండేవారు, పేటలకే పరిమితం అయ్యింది. ఆ పేటలకు పరిమితమైన ఇద్దరిని కూడా, మహానేతలు ఇద్దరిని కూడా రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టినందుకు బయట ఎన్ని ఎన్ని మాటలు అన్నా కానీ ఆయన దళితుల పట్ల గౌరవం ఉంది, వాళ్ళకి ఏదో చెయ్యాలి అన్న ఆ తృప్తితో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద పెడుతున్నాడంటే ఇది చాలదా నీకు చెప్పుకోవడానికి? ఇది చాలదా అన్నాను. ఏం కావాలి నీకు? మన పేట దగ్గర మన బొమ్మ వేయించుకోవడానికే పెద్ద గొడవలు పెట్టారు, వాళ్ళే డబ్బులు ఇచ్చారు, వాళ్ళే గొడవలు పెట్టారు. మండుతున్న mandapeta నుండి ఎడ్డింగ్లో తెలుసా నీకు? అలాగే రోజు నాకు తెలుసు, ఎందుకంటే ఆ గొడవల్లో మేము పడ్డాం, నీకేమో తెలుసు అది. కానీ ఇప్పుడు ద్రోహం అని మాట్లాడుతున్నావా? ఆయన వ్యక్తిత్వం తెలిసిన మూలంగానే వెంకటాయపాలెం మా మాయగారు ఉన్నారు, కాజులేరు సర్పంచ్ గారు, ycp సర్పంచ్ గారు దండింగి చిన్నారం, అతను కూడా పాత్ర చాలా ఉంది. నువ్వు నెగ్గే ప్లేస్లో ఎలక్షన్లో వచ్చాడు కదా, తెలుసు నీకు. అతను మా మాయగారు కేకెత్తే ఆయన రమ్మంటే వెళ్ళాం, ఈయన కేకేయలేదు మమ్మల్ని, ఆయన తీసుకెళ్ళారు మా మాయగారు ఈయన దగ్గరికి తీసుకెళ్ళి మేము మేనల్లండి, ఏదో చేసాడండి, ఎవరో మాటలు ఏం చేసాడండి, క్షమించండి అనేసి చెప్పించారండి. అక్కడికి వెళ్ళి మేము మోకాళ్ళ మీద నుంచోలేదు. అక్కడ కూడా మమ్మల్ని ఏమన్నారు, తప్పుది, అలా చేయకూడదు, రాజకీయ భవిష్యత్తు ఉన్న వాళ్ళు అలా చేయకూడదు, జాగ్రత్తగా మీకు ఏ పార్టీ ఇష్టమైతే ఆ పార్టీలో చేసుకోండి, రోడ్డు మీద పడి అలా చెప్తే మీ మీద కేసులు పడతాయి అనేసి మాకు మంచి చెప్పారు తప్ప వేరే విధంగా చెప్పలేదు. అప్పుడు మేము అందరం ఏమనుకున్నామంటే, సార్ అదేదో మీ ఆధ్వర్యంలో మీతోనే ఉంటాం సార్, మీతోనే చేస్తాం సార్ అని చెప్తే సర్లే మీ ఇష్టం అనేసి పంపించారు తప్ప అక్కడ మోకాళ్ళ మీద నుంచో పెడతాం భయపడతాం ఏం లేదండి. తెలుసా, మన నున్న రాజు గారు మన దళితుడిని బీఆర్లో పెట్టారు, తెలిసి ఈ విషయం నీకు? టీడీపీఎంలో బీఆర్లో దళితుని పెడతామేటని ఏ విషయం లేకుండా పెడతామేటని రోడ్డు ఎక్కితే ఏడుగురు మీద రోడ్డు వీఆర్లో పెట్టారు మా దళితుడిని ఎస్సీ గారిని అనేసి. మేము రోడ్డు ఎక్కితే రోడ్డు మీద ఎక్కినందుకు ఏడుగురు మీద కేసులు పెట్టారు. మీ జోగేశ్వరరావు గారు చెప్పావు కదా దళితుల పట్ల ఉన్నారని జోగేశ్వరరావు గారు ఏడుగురు మీద కేసులు పెడితే మేము పడ్డాం. నువ్వు ఆయనకి ఈయనకి చెప్తున్నావా, ఆయనకి ఈయనకి చెప్తున్నావా పోలికలు? అప్పుడు కరెక్ట్గా ఇది. ఇప్పుడు 11 వార్డులు నువ్వు వెళ్ళిపోయి ఎంతమంది వెళ్ళారు నీతోనే? నువ్వు ప్రెస్ మీట్ ఇచ్చావు, నీ వెనకాల ఒకడు ఉన్నాడు 11 వార్డులు వాడు, మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు గొల్లపంతకోళ్ళ నుంచి వచ్చారు.
గొల్లపంత కాలనీ.
నీ వెనకాల ఎవరైనా 11వ వార్డు నుంచి వచ్చారా? నేను గెలిపించింది ఎవరు అలానా? నేను గెలిపించింది thotatrimurthulu గారు, తెలుసా విషయం గుర్తుపెట్టుకో. ఎందుకంటే thotatrimurthulu గారు దండాలు అప్రభావ వెనకాల ఉండి చెయ్యి అన్న మూలం మేము అందరం చేసాం, చేసిన మూలం గెలిచాం. ఇప్పుడు ఆయన మళ్ళీ ద్రోహం అన్నాం, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, లాస్ట్ ఒకటే చెప్తున్నా అప్పనబాబు, నువ్వు ఏ పార్టీలో పోయినా పర్లేదు, ఏ నష్టం ఉండదు. కాకపోతే వీళ్ళ వల్ల, ఈ thotatrimurthulu గారు రాజుబాబు వల్ల నీకు వచ్చిన పదవి కౌన్సిలర్ పదవి, అది ప్యాన్ గుర్తు మీద నెగ్గావు. అది రాజీనామా చేసి నీ ఇష్టం వచ్చినట్టు పో. నేను ఇక్కడ ఉండమని చేయమని లేమంటారు. ఆయన నిన్నే కదా ఎవరినైనా. దేనివల్ల నువ్వు లబ్ధి పొందావో అది నీకు అక్కర్లేదు అనుకున్నప్పుడు అది వదిలేసుకుని పోవాలి. అదే మగతనం అయితే. నీకు చేయించుకుంటే దమ్ము లేదు, చేయించుకోలేవు, మిగతా వాళ్ళ మీద పడతావు. అవసరం అది ఆయన చేయలేదు ఈయన చేయలేదు అంటావు. చేస్తాడో చేయడం మాకు తెలీదా? మేము లేవా ఇక్కడ పార్టీలో? అదే వాటి నుంచి మేము లేవా? మేము దళితులం కదా, మాకు తెలీదా వాటిలో చేస్తారంటేనే? అక్కడ అంబేద్కర్ జడ్జికి రాంబాబు స్లాబ్ వేస్తారంటే ఆపేసింది నువ్వే, ఆపోలేదా? నేను ఆపేసానని చెప్పావు. అలాగే దిమ్మకడ స్లాబ్ వేసి మొత్తం కుర్రలు కూర్చుంటానికి చేయండి సార్ అంటే చేస్తాననేసి త్రిమూర్తులు గారు అంటే ఆపింది నువ్వే.